హలో అందరికీ గుడ్ ఈవినింగ్. లాస్ట్ టైం మోక్షకి ఒక సాంగ్ షూట్ జరిగిందని చెప్పాను కదా, ఆ సాంగ్ని అయితే ఈరోజు స్క్రీనింగ్ చేస్తున్నారు. అది విజయనగరం గురజాడ కళాభారతిలో. ఫస్ట్ అయితే సాక్షి వాళ్ళ టీం అందరూ కూడా ప్రార్థన సాంగ్.
కానీ వాళ్ళకి ఈ వేదిక మీద మీ అందరి యొక్క ఆశీర్వాదం పొందాలని మా కళానికి నిర్ణయించి వీళ్ళు ఇలా పెట్టాం.
వాళ్ళ ప్రార్థనా సాంగ్ అయిన తర్వాత వాళ్ళ కళాశాలలోని పిల్లలతో నృత్యం చేయిస్తున్నారు.
తర్వాత మోక్ష వాళ్ళ టీంతో సింగింగ్.
ఇంకపోతే చిన్న శ్రీను గారు వాళ్ళ డాక్టర్ అయితే స్పెషల్ గెస్ట్.
అందరికీ నమస్కారం. ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమంలో భాగస్వామినైనందుకు చాలా ఆనందిస్తున్నాను.
మా సాగర్ అన్నయ్యది. సో సభాముఖంగా నేను అన్నయ్యకి పాదాభివందనాలు తెలియజేస్తాను.
ఫైనల్గా పిల్లలందరికీ అప్రిషియేషన్ గిఫ్ట్స్ లాగా డైమండ్స్ అండ్ షీల్డ్స్ కూడా పంచారు.
మా మోక్షకి యాక్చువల్గా చిన్న చిన్న స్టోన్స్ అంటేనే చాలా ఇష్టం. అవి డైమండ్స్ లా ఫీల్ అవుద్ది. అలాంటిది ఇక్కడ డైమండ్ ఇచ్చారు, అది పేపర్ వెయిట్. చాలా అంటే చాలా హ్యాపీతో వాళ్ళ డాడీ దగ్గర తెచ్చి చూపించేసుకుంటుంది.
దాని సంతోషానికి అసలు అవధులు లేవు. కానీ ఆ సంతోషం మరుసటి రోజే మొత్తం అంతా ఆవిరైపోయింది. అది ఏంటన్నది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే ఈ వీడియోలో అది ఎంత హ్యాపీ ఫీల్ అయిందో అసలు దాని ఫేస్ చూడండి. అలాగే నిజంగా డైమండ్ ఇచ్చినా సరే వాళ్ళు అంత ఫీల్ అవ్వరు, ఎందుకంటే పిల్లలకి డైమండ్ ఏదో తెలియదు, ఇంకా డూప్లికేట్ ఏదో తెలియదు కాబట్టి ఈ వయసులో. కానీ దానికి నచ్చిన గిఫ్ట్ కాబట్టి వెరీ హ్యాపీ.
ఇంకా మా మోక్ష అయితే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే ఒకవైపు డైమండ్ ఒకవైపు షీల్డ్ వచ్చింది కాబట్టి. అందులో ఫస్ట్ టైం కదా, పిల్లలకి ఇలాంటి బహుమతులు వస్తూ ఉంటే వాళ్ళకి ఇంకా మోటివేట్ అవుతారు నెక్స్ట్ ఏం చేయాలి అనే దానిపై. ఇలాంటి చిన్న చిన్న బహుమతులు పిల్లలకి మనం కూడా అప్రిషియేషన్ లా ఇస్తూ ఉంటుంటే ఇంట్లో ఏం చేసినా వాళ్ళు ఇంకా బెటర్గా చేయడానికి థింక్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ అయితే మేము వెళ్ళడానికి బయలుదేరుతున్నాం.